అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఇంటి పన్నులు ఆన్లైన్ చేసి ఉన్నారు. మనం ఇప్పుడు ఇంటి పన్నులు ఎలా కట్టుకోవాలనేది మీకు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చూపిస్తాను. త్రూ మనం ఫోన్పేలోనే ఇంటి పన్ను పే చేసుకోవచ్చు అనమాట. అది ఏ విధంగా చేయాలో మీకు ఇప్పుడు చూపిస్తాను, ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ జిల్లా సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత మండలం, తర్వాత పంచాయతీ, మీది ఏ పంచాయతీ కింద వస్తుందో ఆ పంచాయతీ సెలెక్ట్ చేసుకొని, మరి విలేజ్ దగ్గర కూడా పంచాయతీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఆ పాత బిల్లులో మనం ఏదైతే ఉందో అసెస్మెంట్ నెంబర్ ఉంటుంది, అది అది ఎంటర్ చేయొచ్చు. ఒకవేళ మన మన దగ్గర పాత బిల్లులో కనుక అందుబాటులో లేకపోతే నేమ్ నేమ్ ద్వారా కూడా పే చేయొచ్చు. ఇక్కడ ఓనర్ నేమ్ దగ్గర ఇలా సెర్చ్ చేసి మనకి పేర్లన్నీ ఆ పేరుతో ఏమేమి ఉన్నాయో మొత్తం వస్తాయి. అప్పుడు మనం మనకు సంబంధించింది ఏది ఉందో చూసుకొని దానికి సంబంధించి ఇక్కడ వ్యూ డ్యూ అండ్ పే అనే ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ మనం క్లిక్ చేసినట్లయితే ఏ సంవత్సరానికి ఎంత అమౌంట్ అనేది ఇక్కడ చివరిలో చూపిస్తుంది. ఇక్కడ మనం సెలెక్ట్ ఇయర్ చూసుకుంటే అరియర్ పే చేసుకోవచ్చు, లేదంటే రెండు సంవత్సరాలకి ఈ సంవత్సరానికి కూడా పే చేయాలనుకుంటే రెండు సంవత్సరాలు సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనం మొబైల్ నెంబర్ ఇచ్చినట్లయితే ఆ మొబైల్ నెంబర్కి మనకి మెసేజ్ వస్తుందన్నమాట. అందువలన ఇక్కడ మొబైల్ నెంబర్కి ఏదైతే ఇస్తామో దాన్ని మనం కన్సిడర్ చేసుకోండి, దానికి మెసేజ్ వస్తుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రొసీడ్ ఫర్ పేమెంట్ అని కొట్టేస్తాము. అప్పుడు ప్రొసీడ్ టు పే అన్నాక మనకి ఆన్లైన్ లింక్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ యూపీఐ మనం సెలెక్ట్ చేసుకుంటే జీరో ఛార్జెస్, మిగతావి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. కానీ అందరూ ఫోన్పే అలా వాడుతున్నారు కాబట్టి యూపీఐ సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత U P I I D or Q R code అవుతుంది. క్యూఆర్ కోడ్ ద్వారా కూడా చేయొచ్చు. యూపీఐ ఐడి సెలెక్ట్ చేసుకొని మనం యూపీఐ ఐడి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. కానీ క్యూఆర్ కోడ్ అయితే మనకి ఈజీగా ఉంటుంది ప్రాసెస్. ఇక్కడ క్యూఆర్ కోడ్ డిస్ప్లే అవుతుంది. దీన్ని మనం స్క్రీన్ షాట్ ఇట్లా తీసుకొని నెక్స్ట్ ఫోన్పేలో స్కానర్ ఓపెన్ ఉంటుంది. స్కానర్ ఓపెన్ చేస్తే మనకి క్యూఆర్ కోడ్ స్కానింగ్ ఉంటుంది కదా, దాంట్లో అప్లోడ్ క్యూఆర్ కోడ్ ఉంటుంది కదా, అప్లోడ్ క్యూఆర్ కోడ్ దగ్గర ఇది స్కాన్ చేస్తే అమౌంట్ ఆటోమేటిక్గా చూపిస్తుంది. అది పే చేసుకుంటే డైరెక్ట్గా యూపీఐలో టోటల్ మనం కట్టాల్సిన అమౌంట్ చూపిస్తుంది.
ఇలా ఈ విధంగా మనం చేసిన తర్వాత ఆ లింక్లోకి వెళ్తే అది మనకి రిసిప్ట్ జనరేషన్ అనేది జరుగుతుందండి. అక్కడ ఈ టైం లిమిట్ అయిపోయిన తర్వాత రిసిప్ట్ జనరేషన్ వస్తుంది. ఈ విధంగా మనం ఇంటి పన్ను పే చేసుకోవచ్చు. మనం ఇందాక అక్కడ ఇది ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చామో దానికి కూడా మామూలుగా టెక్స్ట్ మెసేజ్ కూడా వస్తుంది. దాని ద్వారా కూడా మనము బిల్లు యొక్క స్థితి తెలుసుకోవచ్చు. అది ఇంగ్లీష్లో వస్తుంది, తెలుగులో వస్తుంది. Your current your transaction status is success అని వస్తుంది అనమాట. ఇలా దాని తర్వాత నెక్స్ట్ బిల్లు జనరేట్ అవుతుంది. దీనికి సంబంధించిన ప్రాసెస్ ఇది. ఈ విధంగా మీకు ఇక్కడ రిసిప్ట్ కనుక ఎట్లాగా డౌన్లోడ్ దగ్గర ఫెయిల్ అని వస్తుంటే కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు మామూలు మెసేజ్లో, టెక్స్ట్ మెసేజ్లో ఇక్కడ లింక్ వస్తుంది. లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మీరు రిసిప్ట్ అనేది డౌన్లోడ్ ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా మనకి రిసిప్ట్ అనేది ఆన్లైన్లో చూపిస్తుంది. ఈ రిసిప్ట్ అనేది గవర్నమెంట్ సింబల్తో ప్లస్ క్యూఆర్ కోడ్తో కూడా వస్తుంది. అందువల్ల ఎటువంటి పొరపాట్లకు తావు ఉండదు. మరియు ఈ ఈ పేమెంట్కి సంబంధించి మీరే స్వయంగా పే చేసుకోవడానికి ఆ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, గమనించండి. Thank you.